అభివృద్ధి అనేది ఇప్పుడు ఒక రాజధాని కట్టడం అనేది అసలు చంద్రబాబు వల్ల అయితే కాదు. ఒక పోలవరం కట్టడం కూడా ఆయన వల్ల కాదు. ఈ బంకచర్ల ప్రాజెక్ట్ తీసుకొచ్చింది కూడా ఆయన స్వలాభం కోసమే అని చెప్పి అంటున్నారు.
అవన్నీ వాళ్ళు చేసుకున్నారు కదండి, వాళ్ళ సులభం కోసం కావాలన్నట్టుగా వాళ్ళు అన్నీ చేసుకున్నారు. మూడు రాజధానులు అన్నాడు, ఏం ఏడ్చాడు అయినా? ఏమన్నా ఒకటన్నా ఏడ్చాడా? మరి ఏది చెయ్యాలన్నా చేశాడు. పోలవరం అన్నాడు, ఒక రాయేశాడా? ఏం చేశాడండి అసలు? ఆ చెప్పుకోవడానికి సిగ్గు సరం లేకపోతే సరే, వాళ్ళకి ఎలాగో చేతకాలేదు, వీళ్ళు చేస్తున్నారు, వీళ్ళకి పేరు వస్తుంది, వీళ్ళకి ఈ లోపు ఏదో ఒకటి సృష్టిస్తామంటే జనాలందరూ అడిపోతారు కదా. ఇంకా మైండ్ డైవర్ట్ చేయడం అంటే ఇదే ఆయన చేతనైన విద్య అదే. జగన్మోహన్ రెడ్డి అనే ఆయనకి ఎలాగో పరిపాలన రాదు కాబట్టి ఇలాంటి అలజడులు ఇలాంటి గోళ్ళు సృష్టించడానికి ముందున్నాడు. అసలు ఆయన్ని 12 సంవత్సరాల నుంచి బెయిల్ మీద పెట్టిన మోడీ గారిని కూడా నేను అడుగుతున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా, ఎందుకు ఆయనకి ఇంతకాలం బెయిల్ ఇచ్చారు? అదే మామూలు మాలాంటి వాళ్ళకైతే ఇస్తారా? ఇప్పటికైనా ఆయన్ని ఎందుకు తీసుకెళ్లి లోపల వేయట్లేదు? అలాంటి వాడిని లోపల వేసేస్తే దేశం బాగుపడుతుంది, రాష్ట్రమే కాదు దేశం బాగుపడుతుంది. ఎన్ని రాష్ట్రాల్లో ఇలాంటి కుంపట్లు చేస్తున్నాడు, బెంగళూరులో ఎంతమందిని తయారు చేశాడు, ఎక్కడ చూసినా రౌడీ గ్యాంగ్. ఒక్క మంచి మాట ఉందా చెప్పుకోవడానికి ఉందా? నువ్వు చేసిన మంచి పని ఇదిగో అని చెప్పుకోవడానికి ఎక్కడన్నా ఉందా? అసలు పిల్లలకి ఏదన్నా చెప్పాలన్నా భయం వేస్తుంది, టీవీ చూడాలన్నా భయం వేస్తుంది. జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడంటే ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుంది అనే టెన్షన్ పట్టుకుంటుంది. ఎంతమందిని భయపెట్టి నువ్వు ఎంతకాలం అని ఇలా రాజకీయం చేయగలుగుతావు అయ్యా? ఇలాంటి వాడిని ఎక్కువ కాలం ఇక్కడైతే ఉంచకూడదండి, ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టకుండా చేయాలి. కావాల్సింది అది. ఎప్పుడు ఎంత తొందరగా అరెస్ట్ చేస్తే అంత ప్రశాంతంగా ఉంటుంది రాష్ట్రం.
జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నారంటే, గతంలో నేను విధించినటువంటి ఆంక్షల్ని ఇప్పుడు కావాలని కూటమి ప్రభుత్వం నా మీద విధిస్తుంది. 500 మంది పర్మిషన్ కానీ ఇది గతంలో ఎప్పుడూ జరగలేదు, ఆంక్షలు అనేవి లేవు మా ప్రభుత్వంలో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అయితే అంటున్నారు.
500 మంది 200 మంది అని కాదండి, అసలు నీ పర్మిషన్ ఇవ్వడమే పెద్ద తప్పు. మేమైతే అంటున్నాం పెద్ద తప్పు ఇది. నీకు పర్మిషన్ ఎందుకు ఇవ్వాలి అసలు? నువ్వేం చేసావని ఇవ్వాలి. నువ్వేమన్నా మంచివాడివా? నీకేమన్నా చరిత్ర మంచిది ఉందా? నువ్వు 5 ఏళ్ళు పరిపాలనలో ఒక్కటి మంచి పని చేసావా? అందరినీ చంపటం, కొట్టడం, డోర్ డెలివరీలు చేయటం, లేకపోతే మానభంగాలు చేయటం, నువ్వు చేసిందంతా రచ్చ రచ్చే కదా. ఈ రచ్చంతా నీకు తెలిసి, నువ్వు వస్తే రచ్చ జరుగుతుందని కూడా తెలిసి నీకు ఇంకా పర్మిషన్ ఇస్తున్నారంటే అది ఆయన మంచితనమే అనుకోవాలి. ఆయన అతి మంచితనం, చంద్రబాబు నాయుడు గారు అని ఆయన అతి మంచితనంతో నిన్ను ఇలా వదిలేశారు. నీ ఇష్టమైనట్టుగా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు. మేమందరం కూడా ఆంధ్రప్రదేశ్లో ఎవరు ప్రతి 100కి 90 మందిని కోరుకుంటున్నాం, జగన్మోహన్ రెడ్డి అనేవాడిని అరెస్ట్ చేయాలి, ఆడ గ్యాంగ్ని మొత్తం అరెస్ట్ చేయాలి, ఒక్కొక్కడిని తాట తీయాలి. అప్పుడు ఈ మాటలు మాట్లాడుకుంటూ ఉంటారు, అడ్డమైన మాటలు మాట్లాడుతున్నారు బయటకు వచ్చి. మాకు కూడా బూతులు వస్తున్నాయండి, అందరిని అవమానిస్తున్నారు, అందరిని తిడుతున్నారు. ఎవడో వేసుకుంటాడు చీరలు, ఎవరు కట్టుకుంటారు, గాజులు ఎవరు వేసుకుంటారు, రా ఎదవల్లారా, నోరు మూసుకుని ఇంట్లో కూర్చోండి.
ఇప్పుడు అధికారంలో ఉన్నా లేకపోయినా వాళ్ళ ధోరణి అనేది అయితే మారడం లేదు. అసలు ఏ ధైర్యంతో వాళ్ళు ఈ విధంగా మాట్లాడుతున్నారంటారు?
ధైర్యం ఏం లేదండి, బరి తెగించేశారు.
రౌడీ ఇప్పుడు ఆడంటే ఏదంటే దేనికైనా సిద్ధం అని చెప్పి ఒకప్పుడు సిద్ధం సిద్ధం అన్నాడు, ఇప్పుడు రపా రపా అంటున్నాడు. అన్నిటికీ బరి తెగించేసి ఆ డబ్బంతా దోసేశాడు కదా, ఆంధ్రప్రదేశ్లో అందరి దగ్గర దోసేశాడు కదా. ఆ డబ్బంతా ఏం చేస్తాడు? ఇంకా ఆ డబ్బు ఖర్చు పెట్టాలిగా, జనాలను వేసుకుని తిరిగి వాళ్ళకి డబ్బులు పడేసి వాళ్ళ మొఖాల వాళ్ళ బళ్ళల్లో పెట్రోల్ పోపించి, కారుల్లో పెట్రోల్ పోపించి, గొడవలు చేసి లేనిపోయిన గొడవలు చేసి చిన్నదానికి పెద్ద రాధాంతం చేసి అల్లరి చేయాలి. ఆయన ఉద్దేశం ఏంటంటే అల్లరి చేయాలి, ఆంధ్రప్రదేశ్లో గొడవలు జరుగుతున్నాయి, ప్రశాంతంగా లేదు అని చెప్పుకోవాలి, ఇక్కడికి ఏమి కంపెనీలు రాకూడదు, గవర్నమెంట్కి మంచి పేరు రాకూడదు. జగన్మోహన్ రెడ్డి అనే ఆయన ఎత్తుగడే అది. దాన్ని వీళ్ళే ఎంతో తెలుసుకోవట్లా ఎంతకేమో. ఆ ఏముందిలే వచ్చాడు వెళ్ళిపోయాడు, వచ్చాడు వెళ్ళిపోయాడు అనుకుంటున్నాను.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అయితే ఇప్పుడు గతంలో ఉన్న ప్రభుత్వం అప్పులు చేసింది అంటున్నారు. ఇప్పుడు ఒక విజనరీ లీడర్ అధికారంలోకి వచ్చిన తర్వాత సుపరిపాలన అనేది అయితే ప్రారంభమైంది. అది ఇంకా రానున్న కాలంలో ఏ ఏ సంక్షేమ పథకాలు అమలు చేస్తే బాగుంటుంది అంటారు?
సంక్షేమ పథకాలంటే అన్నీ ఫ్రీ ఫ్రీ అంటాం కూడా మాకైతే ఇష్టం లేదండి, అది చాలా తప్పు. ఏదో ఎంతవరకు అంతవరకు ఇవ్వాలి, కొంతమందికి ఇవ్వాలి అది కూడా. ఇప్పుడు ఫ్రీ బస్సు అది కూడా ఏదో ఆయన ప్రకటించుకున్నారు కానీ అది వేస్ట్, ఇస్తానని ప్రకటించారు, ఓకే అయిపోయింది అక్కడికి. ఇంకా ఈ తల్లికి వందనం ఇవ్వాలి ఇవ్వాలి ఇస్తున్నారు, అది మాత్రం చాలా బాగుంది. చదువుకు పంపించిన పిల్లల్ని కూడా పంపిస్తున్నారు, ఇప్పుడు డబ్బులు వస్తున్నాయి, మనకేం ఖర్చు లేదు కదా అని చెప్పేసి అదొకటి బాగుంది. పరిపాలన బాగానే ఉంది. ఇప్పుడు ఆయన అప్పులు చేసేది అయితే ఏం లేదండి, ఇప్పుడు ఈయన అప్పులు చేసేది కొత్తగా లేదు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి అప్పులు మన నెత్తి మీద పెట్టి వెళ్ళాడు, దానిలో నుంచి బయటపడటానికి ఎలాగా అని చెప్పేసి ఈయన ఇంకా ఏదో చేస్తూ ఉన్నారు. అది కూడా కూటమి ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి, మోడీ గారి సపోర్ట్ కూడా మనకు ఉంది కాబట్టి కొంత బయటపడ్డాము ఇప్పుడు వరకు.
ఇప్పుడు కొత్తగా పెన్షన్లు అయితే ఒక్కసారిగా 4,000 రూపాయలు అయితే పెంచారు, కానీ ఉన్న పెన్షన్లను తీసేసి పెన్షన్లు ఇవ్వలేక ఇటువంటి నిర్ణయం తీసుకున్నారని చెప్పి అయితే వైసీపీ నాయకులు అయితే విమర్శలు చేస్తున్నారు.
అసలు పింఛన్లు తీసేసిందే వైసీపీ గవర్నమెంట్లో. ఇప్పుడు ఎవ్వరు ఏ మీడియా, సాక్షి మీడియా వచ్చినా నేను దగ్గర చూపిస్తా తీసుకెళ్ళి, ఏ గవర్నమెంట్లో తీసేశారు, ఎప్పుడు తీసేశారు, ఎందుకు తీసేశారు, అంగవైకల్యం ఉన్న వాళ్ళకేంటి, పెద్ద వయసు వాళ్ళకేంటి, భర్త లేని వాళ్ళకేంటి, ఎంతమందికో వైసీపీ గవర్నమెంట్లో పింఛన్లు తీసేశారు. ఈ రోజుకి ఇంకా ఈ గవర్నమెంట్ వచ్చి కూడా సంవత్సరం అయింది, కొత్త పింఛన్లు పెట్టలేదు, ఇంతవరకు ఇవ్వలేదు. వాళ్ళు ఇప్పటికీ మా ఇంటి చుట్టూ తిరుగుతున్నారు, రోజు అడుగుతున్నారు పింఛన్లు పెట్టించండి, పింఛన్లు పెట్టించండి అన్న. తీసేసిందే నువ్వయ్యా బాబు వచ్చేది. పెంచుతాను పెంచుతానన్నావు, ఓట్లు వేయించుకున్నావు, 250 250 చేసుకుంటా వచ్చావు 4 ఏళ్ళు 5 ఏళ్ళు పెంచడానికి. ఆయన అలా కాదుగా, ఆయన మాట మీద నిలబడ్డారుగా. ఇస్తాను అన్నారు, 1000 రూపాయలు పెంచుతానన్నారు, పెంచారు, వెంటనే ఇచ్చేశారు. అది చెయ్యాలి, ఛాలెంజ్గా తీసుకుని చేశాడే ఆయన. అట్లాంటి ఆయన తీసుకుని స్ఫూర్తిగా తీసుకుని నువ్వు కూడా అలాంటివి చేయటానికి నేర్చుకో, అంతే తప్పించి ఈ పిచ్చి మాటలు లేనిపోయిన మాటలు అనవసరం. అప్పులు చేసిందే జగన్మోహన్ రెడ్డి, ఆ అప్పులను సరిదిద్దుతుందే చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు అనుభవంతో ఈ విధంగా లాక్కొస్తున్నారు. అదే స్థానంలో ఇంకెవరున్నా కూడా చేయలేరు. ఇంకా 2 సార్లు వరకు చంద్రబాబు నాయుడు గారు వస్తేనే రాష్ట్రం ఒక దారికి వస్తుంది.
తల్లికి వందనం పథకంలో 13,000 రూపాయలు మాత్రమే పడుతున్నాయి. ఆ 2,000 రూపాయలు అనేది నారా లోకేష్ జేబులోకి వెళ్తున్నాయి అని చెప్పి అంటున్నారు.
ఏదో పిచ్చి బాబుడు వాగాలి కదండి, ఏదో ఒకటి. ఎంతసేపు ఆ లోకేష్ బాబు మీద పడి ఏడుస్తారండి. లోకేష్ అంటే ఒక్కొక్కటికి వచ్చబడిపోతాం అసలు, ఎందుకో తెలియదు కానీ ప్రతి వాడు లోకేష్ మీద ఎందుకు ఆయన ఎదురు మళ్ళీ ఏమి మీడియా పెట్టి మేము కూర్చుని మీడియాలో కూర్చుని ఖండించడం చేయటం కూడా ఏంటంటే జంగ వెళ్తే కుక్కలు మరిగినాయి, వాళ్ళతో మనకేంటని పట్టించుకోకుండా ఆయన పని ఏదో ఆయన చేసుకుంటూ వెళ్తున్నారు. అసలు లోకేష్ బాబుని చూసి నేర్చుకో, ఆయన కాలి గోటికి కూడా పనికిరారు ఈ ఎదవలో. అలాంటి వాళ్ళు ఆయన గురించి అలా పిచ్చి వాగుడు వాగుతా ఉన్నారు. ఇంకా మేము కూడా అదే అనిపిస్తుంది మాకు కూడా, ఇలాంటి వాళ్ళ గురించి మాట్లాడి అనవసరంగా మా ఎనర్జీ వేస్ట్ చేసుకుంటున్నాం మేము అనిపిస్తుంది.
ఇప్పుడు గతంలో సన్న బియ్యం ఎవరిస్తా అన్నారు అని చెప్పి కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు అయితే వైసీపీ ప్రభుత్వంలో చేయడం జరిగింది. అలాంటి ఇప్పుడు సన్న బియ్యం స్కూల్లో పెట్టడం జరుగుతుంది. అలాగే ఒక అన్న క్యాంటీన్లు తీసుకుంటే ఒక 5 రూపాయలకి ఒక ముష్టి భోజనం వేసి ఆ అన్న క్యాంటీన్లు పెడుతున్నారు, అది ఎవడ పెట్టమన్నాడు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. దీన్ని
అసలు భోజనాన్నే ముష్టి అన్నాడంటే వాడే ఒక ముష్టోడు. ఆడు ముష్టోడు కాబట్టి ఆంధ్ర వాళ్ళందరూ డబ్బులు కాజేశాడు. కంపెనీల్లోనేంటి ఎన్నిట్లో అన్ని విధాలుగా పొలాలు కాజేశారు, డబ్బులు కాజేశారు, అంత అల్లకొల్లం చేశారా లేదండి ఇదివరక? ఎవరికి తెలియదండి, అందరికీ తెలుసు. చదువుకోనాడు కూడా చెప్తాడు, రోడ్డు మీదకి వెళ్తే జగన్మోహన్ రెడ్డి ఎలా పరిపాలించాడు అంటే చెప్తాడు. ఏం లేదు బాబు, ఇదంతా మామూలే, అన్నీ తెలుసు వాళ్ళకి, అన్నీ కావాలని చేస్తున్నారు. అన్న క్యాంటీన్లు అన్నం పెట్టడం, నువ్వు పెట్టడం చేత కాకపోగా వాళ్ళు అన్నం పెడుతుంటే ముష్టి అంటాడంటే ముష్టి ఎత్తుకున్నట్ట మేమందరం, మనం అందులో అన్నం తిన్న వాళ్ళందరూ ముష్టి ఎత్తుకున్నట్ట. నువ్వే ఆంధ్రప్రదేశ్ జనాల దగ్గర ముష్టి ఎత్తుకుని అందరు ఆస్తులు కాజేసి అవి నెత్తి మీద పెట్టుకుని ఊరేగుతున్నావు. అక్కడ ఇక్కడ ముష్టి వాళ్ళు ఎవరు లేరు, అందరు కష్టపడి బతికే వాళ్ళే. 5 రూపాయలు అన్న క్యాంటీన్లో వెళ్తున్నాం, 5 రూపాయలు డబ్బులు కడుతున్నాం, తింటున్నాం, వస్తున్నాం. దానికి జనాలు ఏమండి, జనాలకు కావాల్సింది అన్నమే. ఏ తర్వాత ఇచ్చే కోట్లు లేకపోతే ఇంకోటి ఏదో ఆస్తులు ఇస్తామని చూడరండి. కడుపు అన్నం తినటం కోసమే పనికి వెళ్తారు. ఆ డబ్బులు ఇంట్లో తేవాలి, నలుగురిని పోషించుకోవాలని. చక్కగా అన్నం పెడుతుంటే 100 రూపాయలు అయ్యేది 5 రూపాయలతో అయిపోతుందని సంతోషపడతారు, కానీ నీకులాగా బాధపడరు కదా. అన్నం పెడుతున్నారనే దానికి కూడా అసూయపడిపోతున్నాడు ఈయన. ఎవరికైనా అన్నం పెట్టాడా? ఏనాడన్నా పెట్టాడు ఆయన? వాళ్ళ చుట్టూ తిప్పుకునేవాడికి కూడా అన్నం పెట్టాడు సరిగ్గా. అలాంటాడు ఈ మాటలు మాట్లాడితే ఏం మాట్లాడతారండి? అలా ఆయన మాటలు కూడా అసలు మనం లెక్కలో వేసుకోకూడదండి.
అసలు 2029లో మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఏమైనా ఉందంటారా వైసీపీ?
అసలు అధికారం అనే మాట లేదండి. ఇంకా ఆ జగన్మోహన్ రెడ్డి కూడా ఈసారి గెలవడు, ఆయన కూడా ఎందుకు పనికిరాకుండా పోతాడు. ఎందుకంటే ఈ మాటలు మాట్లాడిస్తున్నాడు చూసారా. ఒక్కొక్క ఆడవాళ్ళు బయటికి మాట్లాడట్లేదు కానండి, మాకు లోపల మేము తిరుగుతూ ఉంటాం కదా, దాన్ని బట్టి తెలుస్తుంది మాకు. ఎన్ని మాటలండి, ఎన్ని రకాలుగా అవమానపడుతున్నారు పిల్లలు, పెద్దాళ్ళు అందరూను.
వీళ్ళ తయారు చేస్తున్నావే. మగపిల్లలు కూడా ఆడపిల్లల్ని కూడా వాళ్ళు బంధించుకుంటున్నారు ఇళ్లలో. ఈడు వస్తున్నాడు అంటే ఎక్కడ రోడ్డు మీదకి వెళ్తారు అని చెప్పేసి రెచ్చగొట్టి మాయ మాటలు చెప్పి వాళ్ళని డబ్బులు ఇచ్చి నువ్వు ఎంతసేపు నాశనం చేయాలని చూస్తున్నావు. కానీ ఎవ్వరు పిల్లల్ని అనేది నాశనం చేసుకోవడానికి కాదు, బాగు చేసుకోవడానికి. రాష్ట్రం బాగుండాలన్నా ఏది బాగుండాలన్నా ఈ జగన్మోహన్ రెడ్డి అనేవాడిని తొందరగా ఆయన కేసులు ఏవో తేల్చేసి ఆయన అరెస్ట్ చేసేస్తే ప్రశాంతంగా ఉంటుందని చెప్పి మేము అందరం కోరుకుంటున్నాం. ఒక్కొక్క ఆడవాళ్ళు బయటికి మాట్లాడట్లేదు కానండి, మాకు లోపల మేము తిరుగుతూ ఉంటాం కదా, దాన్ని బట్టి తెలుస్తుంది మాకు. ఎన్ని మాటలండి, ఎన్ని రకాలుగా అవమానపడుతున్నారు పిల్లలు, పెద్దాళ్ళు అందరూ. వీళ్ళ తయారు చేస్తున్నావే. మగపిల్లలు కూడా ఆడపిల్లల్ని కూడా వాళ్ళు బంధించుకుంటున్నారు ఇళ్లలో. ఈడు వస్తున్నాడు అంటే ఎక్కడ రోడ్డు మీదకి వెళ్తారు అని చెప్పేసి రెచ్చగొట్టి మాయ మాటలు చెప్పి వాళ్ళని డబ్బులు ఇచ్చి నువ్వు ఎంతసేపు నాశనం చేయాలని చూస్తున్నావు. కానీ ఎవ్వరు పిల్లల్ని అనేది నాశనం చేసుకోవడానికి కాదు, బాగు చేసుకోవడానికి. రాష్ట్రం బాగుండాలన్నా ఏది బాగుండాలన్నా ఈ జగన్మోహన్ రెడ్డి అనేవాడిని తొందరగా ఆయన కేసులు ఏవో తేల్చేసి ఆయన అరెస్ట్ చేసేస్తే ప్రశాంతంగా ఉంటుందని చెప్పి మేము అందరం కోరుకుంటున్నాం.